ఏడు కొండల వాణ్ణి భక్తితో దర్శించుకోవడానికి వచ్చే భక్తజనమందరికీ అన్నప్రసాద వితరణ చేస్తూ TTD సర్వత్రా ప్రశంసలు పొందుతోంది. ఏ ఒక్క భక్తుడు ఆకలితో వెనుతిరగరాదని సంకల్పం చెప్పుకున్న TTD అందుకు అనుగుణంగా లక్షలాది మంది భక్తులకు నిత్యం అన్నప్రసాదాలు అందిస్తూ భక్తుల నుంచి అన్నదాత సుఖీభవ అనే ఆశీర్వాదం పొందుతోంది. తిరుమలేశుని దర్శనం కోసం భక్తులు వేచి ఉండే క్యూ కాంప్లెక్స్లతో పాటు తిరుమలలోని వివిధ ప్రాంతాల్లో TTD ఏర్పాటు చేసిన అన్నప్రసాదం కౌంటర్లు, మరోపక్క మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ అన్నప్రసాద కేంద్రంలోనూ నిత్యాన్న ప్రసాద వితరణ జరుగుతూ ఉంటుంది. దీంతో పాటు తిరుపతిలోనూ TTD భక్తులకు అన్నప్రసాదాలను అందిస్తోంది. ఇలా మొత్తం పైన ఒక రోజుకు 1,76,000 మంది భక్తులకు అన్నప్రసాద వితరణ జరుగుతోంది. అలాగే వారాంతాలలో ఈ సంఖ్య 2,29,000 వరకు ఉంటుంది. మరి ఇంతమందికి అన్నప్రసాదాలు తయారు చేయడం అంటే మాటలా? ఈ నిత్య యజ్ఞాన్ని TTD అలవోకగా నిర్వహిస్తోంది. అన్నప్రసాదాల తయారీ కోసం వంటశాలల్లో సిబ్బంది తెల్లవారుజాము నుంచే శ్రమిస్తూ ఉంటారు. ముఖ్యంగా మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ అన్నప్రసాద కేంద్రంతో పాటు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 2లో రెండు పెద్ద వంటశాలల్ని TTD నిర్వహిస్తోంది. మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ అన్నప్రసాద కేంద్రంలో తెల్లవారుజామున 4 గంటల నుంచే వంటల తయారీ ప్రారంభమవుతుంది. పొగలు కక్కే బాయిలర్లతో షిఫ్టుకు 40 మంది చొప్పున సిబ్బంది అంకిత భావంతో పనిచేస్తూ ఉంటారు. ఇక్కడ బెల్లం పొంగలి, సాంబారు, రసం, కూర, చట్నీ, అన్నం తయారీ నిరంతరం కొనసాగుతూ ఉంటుంది.
ఉదయం వేళ ఉప్మా, పొంగల్ తయారు చేస్తారు. అనంతరం ఉదయం 10 గంటల నుంచి అన్నప్రసాదాలను తయారు చేస్తారు. అన్నప్రసాదం సిబ్బంది కష్టాన్ని గుర్తించిన TTD వారి కోసం ఆధునిక వంటశాలలను ఏర్పాటు చేసింది. ప్రస్తుతం వంటలన్నీ బాయిలర్లలో చకచకా సాగిపోతూ ఉంటాయి. ఇలా తయారైన అన్నప్రసాదాలను ముందుగా అన్నపూర్ణాదేవికి నైవేద్యంగా సమర్పించాక భక్తుల వితరణకు పంపుతారు. అలాగే వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 2లోని వంటశాలలోనూ షిఫ్టుకు 35 మంది చొప్పున పనిచేస్తూ ఉంటారు. ఇక్కడ నుంచి నిరంతరాయంగా భక్తులకు కావాల్సిన పాలు, టీ, కాఫీలు సరఫరా అవుతూ ఉంటాయి. ఇక్కడ కూడా తెల్లవారుజాము నుంచే పని ప్రారంభమవుతుంది. దీంతో పాటుగా క్యూ కాంప్లెక్స్లోని భక్తులు, తిరుమలలోని అన్నప్రసాదం కౌంటర్లు, లైన్లలో వేచి ఉండే భక్తుల కోసం సాంబారన్నం, పెరుగన్నం ఇక్కడ ఎప్పటికప్పుడు తయారు చేసి పంపిస్తూ ఉంటారు. ఇలా భక్తుల ఆకలి తీర్చేందుకు అన్నప్రసాదం వంటశాలలో పనిచేసే సిబ్బంది క్రమశిక్షణతో, అంకిత భావంతో పనిచేస్తూ ఉంటారు. వీరి సేవల గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. ఆ శ్రీవారి ఆశీస్సులతో ఇంతమంది భక్తుల ఆకలి తీర్చే భాగ్యం కలిగినందుకు ఈ వంటశాలల్లో పనిచేస్తున్న వారంతా ధన్యజీవులు కదా. వీరికి ఆ శ్రీవారి ఆశీస్సులు మెండుగా నిండుగా ఎల్లవేళలా కలగాలని కోరుకుందాం. ఓం నమో వెంకటేశాయ.